క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో మనము ఎందుకు సంకోచిస్తాము? దేవుణ్ణి హృదయపూర్వకంగా సేవించకుండా భయము మిమ్మల్ని ఆపనివ్వకండి. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1, 2 వచనాలలో, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. దేవుడు మనము చేయాలని కోరుకునే పనిని సిద్ధం చేశాడు. ఆయన పిల్లలుగా ఆయన నామములో మనము ఏమి సాధించుటకు పిలుస్తాడో దానిని ఉత్సాహంగా వెంటనే చేయాలి. కానీ కొన్నిసార్లు మనము సంకోచిస్తాము. బైబిల్ చదవడము, ప్రార్థన చేయడము మరియు దశమ భాగము ఇవ్వడము వంటి విషయాలు వెంటనే గుర్తుకు రావచ్చు. కానీ విశ్వాసులు వాయిదా వేయగల విషయాలు ఇవే కావు. కొన్నింటిని ఆలస్యం చేయవచ్చు. మొదటిగా సంఘంలో సేవ చేయడము. పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనము ఇలా చెప్తుంది: దేవుని నానా విధమైన కృపా విషయమై మంచి గృహ నిర్వాహకులై ఉండి ఒక్కొక్కడు కృపావరం పొందిన కొలది ఒకనికొకడు ఉపచారము చేయుడి. మనల్ని మనము పరిశీలించుకుంటే మనము భయపడే లేదా చేయడానికి అసమర్థులుగా భావించే వాటిని తప్పించుకుంటున్నట్లు మనకు మనమే తెలుసుకోగలుగుతాము. రెండవదిగా మన విశ్వాసాన్ని పంచుకోవడము. మనల్ని మనము ఎలా వ్యక్తపరచుకోవాలి? మనకు ఎలాంటి స్పందన వస్తుంది? ప్రశ్నలకు తగినంతగా సమాధానము చెప్పగలమా లేదా అనే దాని గురించి మనము ఆందోళన చెందుతాము. వాస్తవం ఏమిటంటే విత్తనాన్ని నాటు వరకే మన బాధ్యత. దాని పెరుగుదలను ప్రభు చూసుకుంటారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 6 నుంచి 9 వచనాలు. మూడవదిగా మన చిత్తాన్ని ప్రభు చిత్తానికి అప్పగించడము. కొన్ని రంగాలలో దేవునికి నియంత్రణ ఇవ్వడం గురించి ఆలోచించడం వల్ల మనలో చాలా మందికి భయం కలుగుతుంది. కానీ నిజమైన సమర్పణ ఇలా చెప్తుంది: ప్రభువా, ఈ పరిస్థితిలో మీరు కోరుకునేది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నేను మీ మాటను పాటిస్తాను. ప్రభు మనల్ని తన రాయబారులుగా ఉండమని అడిగాడు.
బాధిస్తున్న ప్రపంచానికి తనకు ప్రాతినిధ్యం వహించడానికి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయం 20వ వచనంలో, కాబట్టి దేవుడు మా ద్వారా విజ్ఞప్తి చేస్తున్నట్లుగా మేము క్రీస్తుకు రాయబారులుగా ఉన్నాము. దేవునితో సమాధానపడండి అని క్రీస్తు తరపున మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. కాబట్టి సంకోచము లేకుండా వ్యవహరించడానికి మనము ప్రతి ప్రయత్నం చేయాలి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.